ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన sai భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నువ్వు ఎలాగైనా సరే ఈరోజే ఈ కథని ఒక్కసారి విను తల్లి. ఎందువల్లంటే నీ జీవితంలో ఇంకా నీకు పేదరికం అన్న మాటే రాకుండా ఉండాలి అని అంటే కనుక ఈ వీడియో నీకు చాలా వరకు కూడా సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ వీడియో పూర్తవ్వగానే ఒక శుభవార్తను కూడా నువ్వు వింటావు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఒక కారణం అనేది ఉంటుందండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం కాకుండా మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఇంకా ఈరోజు మాత్రమే ఈ కథని ఎలాగైనా సరే ఈరోజు విన్ను తల్లి అని అన్నారు అని అంటే అందులో ఒక కారణం ఉందండి. ఈరోజు చాలా శక్తివంతమైన మహాలయ అమావాస్య అండి. ఎందుకు మనం చెబుతూ ఉన్నాము అని అంటే అండి, ఇలాంటి మహాలయ అమావాస్య ఉంది, మామూలు అమావాస్యల కంటే ఇది చాలా శక్తివైంది కాబట్టి ఆ రోజు ఒక మంచి కథ విన్నా, మంచి పని చేసినా, మంచి మాట్లాడినా కూడా మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ తిరిగి వస్తుందండి. అందువల్ల బాబా మనకి ఇలాంటి సందేశాలను పంపిస్తున్నారు. అందువల్ల రాత్రిలోపు వీలైనంత త్వరగా నువ్వు ఒక్కసారి ఈ కథ విను తల్లి అని చెప్పి. ఎందువల్లంటే అండి, ఒకసారి ఇట్లాగే మహాలయ అమావాస్య రోజున ఒక తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అండి రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉన్నారండి, ఇలా మాట్లాడుకుంటూ. ఆ రోజు వాళ్ళ నాన్న అప్పుడు ఆ వాళ్ళ నాన్నగారు చెప్తారనమాట అబ్బాయికి, నాన్న ఈరోజు అమావాస్య అంటే రోడ్డు మీద చాలా వరకు కూడా దిష్టి తీసి గుమ్మడికాయ దిష్టి తీస్తారు, కొబ్బరికాయలతో దిష్టి తీసి పడేస్తూ ఉంటారు. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఏంటి నాన్నగారు ఇదంతా కూడా రోడ్డు మీద ఈ గుమ్మడికాయలను పగలగొట్టారు ఏంటి అని అంటే, అప్పుడు వాళ్ళ నాన్నగారు చెబుతారనమాట, నాన్న ఇంటికి కానీ షాపులకు కానీ ఈ అమావాస్య రోజున దిష్టి అనేది ఉంటే కనుక ఇలా గుమ్మడికాయతో దిష్టి తీసే పడేస్తూ ఉంటారు అని చెప్పి. మనకి చాలామంది చాలామంది కూడా తెలియదండి పిల్లలకి. అందువల్ల ఇలాంటి మంచి మంచి విషయాల్ని పిల్లలకి తెలియచేయడం కూడా మంచిది. ఇంకా పిల్లవాడండి ఇంకా అంతటితో ఆగకుండా, నాన్న అమావాస్య అంటే ఏంటి నాన్నగారు అని చెప్పి అడిగినప్పుడు వాళ్ళ నాన్నగారు చెబుతారనమాట, నాన్న మన చనిపోయిన వాళ్ళకి మనం భోజనం అది పెడుతూ ఉంటాం, పూజ చేసి వాళ్ళ కోసం వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలను మనం వండి పెట్టాలి ఇంట్లో అని చెప్పేసి చెప్తారనమాట. ఇలాగ కాకి రూపంలో వాళ్ళు తిరుగుతూ ఉంటారు ఆత్మగా అని. ఇంకా ఇవన్నీ తెలుసుకున్న ఆ పిల్లవాడండి సరే ఆలోచిస్తూ వెళుతూ ఉంటాడండి రోడ్డు మీద. అప్పుడు ఒక ముసలతనండి రోడ్డు పక్కన ఒక కుప్ప తొట్టి దగ్గర ఒక కుప్ప కుండి ఉంటుంది కదా, దాని పక్కన వా ఒక ఆ రోజు కొన్ని ఆకులతో పాటు అంటే అరిటాకులతో భోజనాలు చేసేసి ఆ చెత్తలో పడేశారండి. పడేసినప్పుడు ఒక ముసలతను ఏం చేస్తున్నాడంటే ఆ అరిటాకుల్లో ఉన్న ఆహారాన్ని తిని తింటున్నాడనమాట. అది చూసిన ఆ పిల్లవాడు అక్కడే ఆగిపోయి, వాళ్ళ నాన్నగారిని, నాన్నగారు ఏంటిది అలాగా అందరూ తీసి పారేసిన చెత్తలో పడేసినవి ఆయన తింటున్నారేంటి నాన్నగారు, రండి మన మనం వెళ్ళి అతన్ని మన ఇంటికి తీసుకువెళ్ళి భోజనం పెడదాము అని చెప్పి. అయ్యయ్యో అదేంటి నాన్న అలా చేయకూడదు, అతను అడుక్కునేవాడు కదా, అలాగా మనం వాళ్ళని పట్టుకో అంటుకోకూడదు అని చెప్పేసి చెప్పి ఆ అబ్బాయిని తిడతాడండి. తిట్టినప్పుడు ఆ పిల్లవాడు మారం చేస్తాడనమాట. అదేంటి నాన్నగారు మీరు చెప్పారు కదా, ఎప్పుడో చనిపోయిన వాళ్ళకైతే మనం భోజనాలు పెట్టాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలన్నీ పెట్టాలి అని చెప్పారు కదా, అదంతా బాగానే ఉంది నాన్నగారు, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. కానీ మన కళ్ళ ముందు ఎదురుగుండా ఒక మనిషి ఆహారం లేక కష్టపడుతూ ఉన్నారే, ఎవరు కూడా అతన్ని పిలిచి భోజనం పెట్టట్లేదేంటి నాన్నగారు అని ఆ పసిపిల్లవాడు అడిగేసరికి వాళ్ళ నాన్నగారు, అదంతా మనం మనం మనకి అవన్నీ ఏం పట్టించుకోకూడదు నాన్న, అతను వాళ్ళు అడుక్కునే వాళ్ళు కదా, వాళ్ళు కష్టపడే వాళ్ళు, ఆహారం లేక లేదు కాబట్టి అలా ఎక్కడైనా దొరికిన ఆహారాన్ని తింటూ ఉంటారు అని చెప్పి ఆ వాళ్ళ నాన్న చెబుతారనమాట. చెప్పినప్పుడు ఆ పిల్లవాడండి, అదేంటి నాన్నగారు అలా అంటారు, ఆ భోజనం ఎవరికైతే కనుక లేకపోతే కష్టంతో అలమటిస్తూ ఉన్నారో ఆహారం లేక, అలాంటి వాళ్ళకి భోజనాన్ని పెట్టాలి అని నాకు నేర్పించారు కదా నాన్నగారు చిన్నప్పుడు, ఇప్పుడేంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు అని వాళ్ళ నాన్నగారికి ఆన్సర్ సమాధానం లేదండి ఆ పిల్లవాడు అడిగిన క్వశ్చన్కి. ఇంకా ఆ పిల్లవాడు చెబుతాడు, లేదు నాన్నగారు ఇతన్ని మనం ఇంటికి తీసుకువెళదాం, తీసుకెళ్ళి కడుపు నిండా భోజనం పెట్టి పంపిద్దాం నాన్నగారు అని. ఇంకా అలా చెప్పేసరికి ఇంకా వాళ్ళ నాన్నగారు కూడా ఏమనలేకపోయారండి. సరే ఈరోజు ఎలాగో మంచి రోజు కదా, సరేలే ఇంటికి తీసుకువెళ్దామని అతని ఇంటికి తీసుకువెళ్ళి దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులన్నీ కూడా ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కడుక్కోమని నీళ్ళు ఇచ్చి చక్కగా ఆయన్ని కూర్చోబెట్టి చక్కగా వాళ్ళ ఇంట్లో వండిన పలహారాలన్నీ కూడా పెట్టి భోజనం పెట్టారండి. నిజంగా ఇది వాళ్ళు తెలిసి చేశారా తెలియక చేశారా అనేది లేదండి. ఏదైనా సరే ఒక విషయం మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే అది మనకెందుకులే అని చెప్పేసి మనం పట్టించుకోకుండా వెళ్ళిపోకుండా, ఎవరు పెద్దవాళ్ళైనా సరే పిల్లలకైనా, ఇప్పుడు పిల్లలు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి తెలిసి అడుగుతారా తెలియక అడుగుతారా అన్న విషయం దానికంటే పెద్దవాళ్ళం మనకి తెలుసండి, అన్ని విషయాలు మనకి తెలుసు, ఇది తప్ప రైట్ అన్న విషయం తెలుసు. కానీ అది చూస్తూ చూస్తూ ఒక్కొక్కసారి వెళ్ళిపోతూ ఉంటాం, అది చాలా పెద్ద పాపం అండి. అప్పుడు గనక ఆ పిల్లవాడు మారం చేసి అతన్ని ఆ పెద్ద ఆయన ఇంటికి తీసుకువెళ్ళి భోజనం పెట్టకపోతే ఆ పెద్ద ఆయన వాళ్ళ నాన్నగారు కూడా పట్టించుకునేవాడు కాదండి, అలాగే వెళ్ళిపోయి ఉండేవాడు. అలా చేయటం వల్ల ఆ పిల్లవాడి వల్ల ఆ అతను కూడా ఇంటికి రావడం, భోజనం చేయడం వల్ల ఆ అతను ఆ వయసైన అతను ముసలాయన భోజనం చేసిన తర్వాత, నా కడుపు నిండా భోజనం పెట్టారు నాయన, చక్కగా సిరి సంపదలతో నూరేళ్లు చక్కగా పిల్లా పాపలతో సంతోషంగా ఉండండి అని చెప్పి దీవించాడండి. అలా దీవించిన తర్వాత నిజంగా ఆ తర్వాత నుంచి అండి వాళ్ళకి ఒక వారం పది రోజుల్లోనే ఒక మంచి మంచి విషయాలు, ఎన్నో రోజుల నుంచి వాళ్ళు అనుకోని విషయాలన్నీ కూడా కలిసి రావటం, ఏదైనా ఒక పని మొదలు పెడితే అది ఆగిపోతూ చాలా వరకు కూడా ఇంట్లో మనశ్శాంతి లేక గొడవలు పడుతూ ఉన్న వాళ్ళ ఇంట్లో ఇతను ఎప్పుడైతే అడుగుపెట్టి భోజనం చేసి వెళ్ళి ఆశీర్వదించి వెళ్ళారో అప్పుడు నుంచి కూడా వాళ్ళకి చాలా వరకు కూడా మంచి జరుగుతుందండి. అంతేకాకుండా సిరి సంపదలతో వర్ధిల్లండి అని ఎవరైతే మనల్ని చక్కగా దీవిస్తారో, తెలియని వాళ్ళండి, తెలియని వాళ్ళు కడుపు నిండా భోజనం పెట్టిన తర్వాత మనస్ఫూర్తిగా దీవించగలిగే ఒక మనస్తత్వం అనేది ఎవరికి ఉంటుంది అని అంటే కడుపు నిండా భోజనం చేసిన వాళ్ళకు మాత్రమేనండి. అలాంటి వాళ్ళు ఎప్పుడైతే కనుక మనల్ని ఆశీర్వదిస్తారో అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అన్న మాటలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ ఫలిస్తాయి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అందువల్ల ఇలాంటి అమావాస్య రోజులలో చక్కగా మీకంటే ఇలాంటి సందర్భాలు ఏదైనా దొరికితే కనుక అది చక్కగా ఉపయోగించుకోండి. భగవంతుడు మనకి మంచి చేయడం కోసమే ఇలాంటి అవకాశాలు మనకి కల్పిస్తున్నారని అనుకోండి అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఈ కథ ఈరోజు మాత్రం చూడడం మాత్రమే కాకుండా అండి, ఈరోజు చూడండి, మిగతా తర్వాత రోజుల్లో కూడా మీకు గుర్తుండిపోయే ఒక కథలాగా మిగిలిపోవాలి అన్నది బాబాగారి కోరికండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి అలా విన్న వాళ్ళు, చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా బాబా తరపు నుంచి ఆశీర్వాదం అనేది దొరుకుతుందండి. ఎందువల్లంటే మన బాబా ఆశ ఆశ కూడా అదేనండి, ఆయన ఎదురు చూసేది. లేని వాళ్ళని ఫస్ట్ మనం ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వాలని, వాళ్ళని గౌరవించాలని, ప్రేమాభిమానాలతో చూడాలి అన్నదే బాబాగారి కోరిక. ఆ ఒక్కటి మనం నెరవేరిస్తే చాలండి. ఇంకా అంతేకాకుండా ఇలాంటి శుభవార్తలు, మంచి మంచి విషయాలు ఇలాంటి ఎప్పుడైతే దాన ధర్మాలు చేస్తామో అప్పుడు శుభవార్తలు కూడా మనల్ని ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తాయండి. ఇలాంటి మంచి రోజుల్లో, మామూలు రోజుల కంటే ఇలాంటి మంచి రోజుల్లో జరిగే ఇలాంటి సందర్భాలు అనేవి ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి అని తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రమే కాకుండా కింద లైక్ చేసిన తర్వాత ఒక హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుందండి. అది క్లిక్ చేస్తే పాయింట్స్ కనిపిస్తాయి. అది కూడా ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఆ పాయింట్స్ ఆ పాయింట్స్ని కూడా క్లిక్ చేసుకుంటే పాయింట్స్ వస్తాయండి. ఇంకా అది కూడా మాకు ఇలా వీడియోస్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.